మదర్ మ్యారేజ్ బ్యూరోస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా సభ్యులంతా ఉత్సాహంగా ఆడిపాడారు. మదర్ మ్యారేజ్ బ్యూరోస్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకురాలు గోలి రజితారెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం నల్గొండ పట్టణంలోని రాజీవ్ పార్కులో కార్తీక వనభోజనాలను ఘనంగా నిర్వహించారు. తొలుత ఉసిరి చెట్టు వద్ద దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఉత్సాహంగా గడిపారు. అనంతరం సామూహిక వనభోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ సూరెడ్డి సరస్వతి, శిఖిలంపట్ల యాదగిరి, రాష్ట్ర అధ్యక్షుడు గోలి భూపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి కస్తూరి రాజునాయుడు, రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గుమ్మడవెల్లి శ్రీదేవి, కోశాధికారి సుంకం విద్యాసాగర్, వర్కింగ్ ప్రెసిడెంట్ వీరమల్ల ప్రకాష్ గుప్తా, ఉపాధ్యక్షులు కస్తూరి లక్ష్మి, మెండే శేఖర్ యాదవ్, అసోసియేట్ ప్రెసిడెంట్ మన్నెం సైదులు యాదవ్, పిన్నింటి శ్రీనివాసరెడ్డి, రవికుమార్, బాలమణి, స్రవంతి, గుమ్మడవల్లి శ్రీనివాసులు, దేవుని పిచ్చమ్మ తదితరులు పాల్గొన్నారు.
మా మదర్ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషను వనభోజనాలు కార్తీక మాసం. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. కార్యక్రమం ఎప్పుడు ఇట్లనే చేసుకుంటాం. గత మూడు సంవత్సరాల నుంచి కూడా మేము ఇందులోనే చేస్తున్నాము.
మన రాజీవ్ పార్కులో మదర్ మ్యారేజ్ బ్యూరో తరపున కార్తీక వనభోజనాలను ఇది దిగ్విజయంగా మూడో సంవత్సరము విజయవంతం చేసుకుంటున్నాము. ఇక్కడ మేము చేసుకునే మ్యారేజ్ బ్యూరో వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు.
ఈరోజు మదర్ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ తరపున మూడవసారి కార్తీక వనభోజనం ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ సురేష్ సత్రెడ్డి గారికి, నా తోటి మిత్రబృందం అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మీ ఇలాగే ప్రతి సంవత్సరం మా జరగబోయే కార్యక్రమం విజయం చేస్తున్నారు. ఇక కూడా జరగబోయే ప్రతి ఒక్క కార్యక్రమానికి మా యొక్క తోటి మిత్రులను సహకరించి ఈ యొక్క మదర్ మ్యారేజ్ బ్యూరో కార్యక్రమాన్ని విజయం చేస్తారని కోరుకుంటూ సమయభావం ఎక్కువ మాట్లాడలేకపోతున్నాం. వచ్చిన ప్రతి ఒక్క అతిథులందరికీ కూడా నా యొక్క ధన్యవాదములు.
ఇక్కడికి విచ్చేసిన మ్యారేజ్ బ్యూరో సభ్యులందరికీ, కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇది మూడో సంవత్సరం చాలా దిగ్విజయంగా జరుపుకుంటున్నారు. అలాగే ఒక వంద సంవత్సరాలు కూడా వీళ్ళు మ్యారేజ్ బ్యూరో ఇలాగే జరుపుకోవాలని, చాలా పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా సక్సెస్ కావాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
మదర్ మ్యారేజ్ బ్యూరో నల్గొండ వారి ఆహ్వానం మేరకు తెలంగాణ స్టేట్ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్కి వెళ్ళి మేము సభ్యులం వచ్చాము. ఈ కార్తీక మాస వనభోజనాలు గతంలో టూ ఇయర్స్ చేశారు, మళ్ళీ ఈ సంవత్సరం కూడా చేస్తున్నారు. ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి రజితారెడ్డి గారు, భూపాల్ రెడ్డి గారు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని మనసారా మేము కోరుకుంటున్నాం. ఆడపడుచులకు, అన్నదమ్ములకు అందరికీ నమస్కారం.